ప్రభు పేరిట మీకు అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మనం చాలా అధైర్యపడిపోతూ ఉంటాం, చాలా కృంగిపోతూ ఉంటాం. కారణం ఏమిటంటే విశ్వాస జీవితంలో మనకు అనుకోని విధంగా వచ్చేటువంటి శ్రమలండి. ఆ శ్రమల వలన ఈ రోజున మనం చాలా అంటే చాలా కృంగిపోయి, నిరాశ పడిపోయి, ధైర్యము లేని వారుగా ఉండి ప్రతి రాత్రియు ప్రతి ఉదయమున భయానికి గురైపోతూ ఉంటాం. అయితే ప్రభు నిన్ను ప్రేమించి నీకు ఒక మాట ఇస్తున్నాడు, చదువుకుందాము. దినవృత్తాంతంలో 2వ గ్రంథము 19వ అధ్యాయము 11వ వచనములో, ధైర్యము వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. ఆమేన్. యేసయ్య మనతో చెప్తున్న మాట ఏంటంటే ధైర్యము వహించండి అంటున్నాడు. మనము ఎప్పుడైతే అధైర్యపడతామో, ఎప్పుడైతే కృంగిపోతామో, మన జీవితంలో ఇక దేవుని వలన ఇక ఉపయోగము లేదు అని చేతులు విడిచిపెట్టి వేస్తామో, ఆ క్షణమున ప్రభు మనతో చెప్పే మాట ఏంటంటే ధైర్యము వహించండి అంటున్నాడు. మరి ఈ రోజున నువ్వు దేనికి కృంగిపోయావో, ఎవరిని బట్టి నీవు నలిగిపోతున్నావో, ఎవరిని బట్టి విసిగిపోయి వేసారిపోయి ఉన్నావో, ఎవరి ద్వారా నీవు ధైర్యమని కోల్పోయి నీ బంధువుల వలన, నీ రక్త సంబంధికుల వలన, ఎవరి వలన అయితే నువ్వు ధైర్యము కోల్పోయిన వ్యక్తిగా నీవు నిలిచి ఉన్నావో, నా ప్రభు నీతో చెప్తున్న మాట ఏంటంటే మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్తానండి. పేతురు చెరసాలలో బంధించబడ్డాడు, శ్రమలో నిలిచి ఉన్నాడండి. అలాంటి పరిస్థితులలో నాతో ఎవరూ లేరని చెప్పి కృంగిపోయి ఉన్నాడు. అయ్యో నా పరిస్థితి ఇంతేనా, నాకు చాలామంది సైనికులు కాపలాగా ఉన్నారు, నేను బందీనైపోయా, నన్ను ఇంకా చంపివేస్తారు వీళ్ళు అని అనుకుని ఉన్నాడు. కానీ పేతురుతో కూడా ఆ చెరసాలలో ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎప్పుడైతే ఆ చెరసాలలో ఉన్నటువంటి పేతురిని బయటికి తీసుకురావడానికి ఆ చెరసాల కాపలాదారులందరికీ యేసయ్య గాఢ నిద్ర కలుగు చేసి పేతురుని చెరసాల నుంచి బయటకు తీసుకుని వచ్చాడు. చెర అంటే శ్రమ అండి. ఆ బంధకం నుంచి పేతురిని ప్రభు విడిపించాడు. ఈ రోజున నీ జీవితంలో ఏ బంధకం ఉన్నదో, ఏ బలహీనత ఉన్నదో, ఏ బాధ ఉన్నదో, నీవు ఒకవేళ ధైర్యం కోల్పోయిన వ్యక్తిగా నీవు నిలిచి ఉండవచ్చు. నా ప్రభు చెప్పే మాట ఏమిటంటే ఆ నీతో కూడా ఉన్నాడు. నిశ్చయముగా నీ ప్రతి బలహీనతలన్నీ తొలగించి నీ బ్రతుకులో అలనాడు పేతురు జీవితంలో గొప్ప కార్యాలు చేశాడు. ఈరోజు నీ జీవితంలో కూడా నా ప్రభు గొప్ప కార్యము చెయ్యునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేలు చేయుటకై మాతో ఉన్నటువంటి దేవానికి స్తోత్రము నాయన. నీ బిడ్డలు ఎవరైతే ధైర్యం కోల్పోయిన వారిగా ఉన్నారో వారిని మీరు ధైర్యపరిచే విధముగా ఈ రోజున మీరు మాకు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటల కొరకాయ స్తోత్రం. ఈ మాటలు నీ బిడ్డలకు ధైర్యం కలుగునట్లుగా మీరు ఆశీర్వదించండి. ఈ మాటలు నీ బిడ్డల జీవితంలో ఒక ఉన్నత స్థితికి నా తండ్రి ఉన్నతమైనటువంటి కృపను పొందుకొని మీతో ఉన్నటువంటి సహవాసాన్ని బలపరుచుకునే దానికి సహాయము చేయండి. ఆ చెరసాల నుంచి కాపాడి మేలు చేసి ఉన్నారు. ఈరోజు నీ బిడ్డలకు కూడా నేను మీకు తోడే ఉన్నాను అని ధైర్యపరిచి చక్కని మాటలు మీరు మాకు అనుగ్రహించినందుకు కొరకై వందనములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.